ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి ప్రసాదించిన సహజమైన తీపి పండు ఖర్జూరం పండు. మనము సీజనల్గా చూసుకుంటే పూర్వం రోజుల్లో ఖర్జూర పండు ఒక నెల రెండు నెలలు మాత్రమే లభించేది. ఆ తర్వాత అది నిలవ ఉంచుదామంటే పురుగు పడి ఖర్జూరం దెబ్బతినేది. అంచేత ఫ్రెష్గా లభించినప్పుడు ఖర్జూర పండు తినేవారు. ఇక ఖర్జూర పండు లభించని రోజుల్లో ఎండు ఖర్జూరాన్ని సంవత్సరం పొడుగునా వాడుకునేవారు. ఖర్జూరం పండు చూడండి, మరి ఎప్పుడన్నా తీర్థాలు తిరునాళ్ళు ఇట్లాంటివి జరిగినప్పుడు ఆ సీజన్లో బాగా అమ్మేవారు దొరికినప్పుడు. ఇతర రోజుల్లో ఎండు ఖర్జూరాన్ని చూడండి, పూజల దగ్గర, నోములు, వ్రతాలు, అన్ని శుభకార్యాల్లోనూ ఖర్జూర పండు పెట్టకుండా ఏ కార్యక్రమం జరగదు సహజంగా. ఎండు ఖర్జూరాన్ని అట్లా పెట్టి తినటానికి అలవాటు చేశారు. మరి ఖర్జూరము అనేది రెండు రకాలుగా, పండు, ఎండు, ఫ్రెష్ అండ్ డ్రై ఉన్నప్పుడు దీన్ని ఏదెట్లా ఉపయోగించుకుంటే మంచిది. మరి naturopathy ఫాలోవర్స్ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే పంచదార, బెల్లం వాడటం బదులుగా వాటి స్థానంలో ఖర్జూర పండుని, ఖర్జూరం ఎండు వాటిని ఉపయోగించుకుంటే చాలా మంచిది. అంటే పంచదార, బెల్లాలు మనం వాడే కొద్దీ దంతాల ఎనామిల్ డ్యామేజ్ అయిపోతుంది, త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, కఫాలు శ్లేష్మాలు ఎక్కువ వస్తుంటాయి, మరి చిగుళ్ళు దెబ్బతింటం, పళ్ళు పుచ్చటం, అనేక రకాల సమస్యలు. పంచదార వల్ల ట్రైగ్లిసరైడ్స్, కొలెస్ట్రాల్ ఇట్లాంటివన్నీ పెరుగుతూ ఉంటాయి. శరీరానికి హాని కలిగించే మనం తయారు చేసుకున్న బెల్లం, పంచదార వాడకం పక్కన పెట్టి వాటి స్థానంలో పండు ఖర్జూరాన్ని, ఎండు ఖర్జూరాన్ని మనం ఇంట్లో పెట్టుకుని అన్నిట్లో ఉపయోగించుకుంటే ఎన్నో లాభాలు పొందొచ్చు. ఇవి ప్రకృతి ప్రసాదించిన సహజమైనవి కాబట్టి ఈ తీపి కాస్త ఎక్కువ వాడినా మీకు పిల్లలకి ఏ విధమైన హాని ఉండదు. మరి దీన్ని రెండు రకాలుగా ఎట్లా ఉపయోగించుకోవచ్చు? అందుకని మీరందరూ రెండు రకాలుగా ఖర్జూరాన్ని పండు అటు ఎండు ఉపయోగించుకోండి. ఇక పండు ఖర్జూరాన్ని మీరు ఫ్రెష్గా కాస్త ఎప్పుడన్నా ఇద్దరు ముగ్గురు కలిసి హోల్సేల్ మార్కెట్లోకి వెళ్ళి, లేకపోతే నలుగురు కలిసి ఒక బ్యాగ్ పాతి కేజీలు ఉందనుకోండి, ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక ఐదు ఆరు కేజీలు తెప్పించుకోండి, చవకగా లభిస్తుంది. ఇది ఒక చీప్ అండ్ బెస్ట్గా మీకు రావాలంటే ఇది మంచి టెక్. అలా ఎక్కువ ఖర్జూరాలు ఐదు పది కేజీలు తెచ్చుకున్నప్పుడు ఇంటికి రావడంతో ఖాళీగా ఉన్న సమయాల్లో గింజ తీసేసి ఖర్జూరాన్ని రెండు ముక్కలు చేసేస్తే గింజ బయటకు వచ్చేస్తుంది. ఆ ఖర్జూరం ముక్కల్ని అట్లా డబ్బాలో పెట్టేసుకోండి. గింజతో ఉంచినప్పుడు ఏమవుతుందంటే పురుగు పడే గుణం త్వరగా వస్తుందన్నమాట. అందుకని గింజ రిమూవ్ చేసినప్పుడు పురుగు పడదు. మీకు కనుక ఫ్రిడ్జ్ సదుపాయం బాగా ఉంటే గింజ తీసేసిన ఈ ఖర్జూరాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న పురుగు పడదు, కలర్ మారకుండా ఉంటుంది. లేదా బయటైనా ఉంచుకోవచ్చు.
ఈ లేదు అంటే ఖర్జూర పండుతో పాటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెండు నెలలు నాలుగు నెలలు ఉన్నా అసలు పురుగు పడదనమాట, గింజతో ఉన్నా పడదు. ఇలా ఖర్జూర ముక్కలు కానీ ఖర్జూర పళ్ళు కానీ ఎప్పుడు స్టాక్ ఉంచుకోండి. దీన్ని కాస్త మొలకలు తినేటప్పుడు, ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తే ఖర్జూర పళ్ళు ఫ్రూట్స్తో పాటు, డ్రై ఫ్రూట్స్తో పాటు ఇట్లా ఎప్పుడు ఖర్జూర పళ్ళని మనం ఎన్ని కావాలని ఫ్రెష్గా అట్లా తీసుకోవచ్చు అనమాట. ఇక ఖర్జూరాన్ని గింజ తీసేసి ఆ ముక్కలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి, ఒక ఖర్జూరాన్ని ఐదారు ముక్కలు ఏడెనిమిది ముక్కలుగా కట్ చేసేసి దీన్ని మిక్సీ వేసి తిప్పండి. ఖర్జూరం ముద్ద అవుతుంది. ఆ ముద్ద లాంటి ఖర్జూరాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది వంటల్లో వేసుకోవటానికి, పులుసుల్లో వాటిలో జ్యూసుల్లో వేసుకోవడానికి ఖర్జూరం ముద్ద భలే పనికొస్తుంది. అంటే బెల్లం పంచదార వాడకుండా ఖర్జూరం ముద్ద ఇట్లా వాడుకోవచ్చు. ఇది రెండవ సోర్స్ మీరు వాడుకోవటానికి. ఇక ఈ ఖర్జూరం ముద్దని మీరు మరో రకంగా ఎట్లా ఉపయోగించుకోవచ్చు అంటే నువ్వుల ఉండలు, వేరుశెనగపప్పు ఉండలు, కొబ్బరి ఉండలు, పుట్నాల పప్పుల ఉండలు, ఇట్లాంటి వాటికి జిగురు ఉంటుంది కాబట్టి వేసి కనుక ఉండలు చేసేస్తే ఇక బెల్లంలాగా పాకం చేసినట్టు ఉండలు మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఖర్జూరం ముద్ద అట్లా పనికొస్తుంది అన్నమాట. ఇక ఇక దీనితో పాటు ఎండు ఖర్జూరం విషయానికి వస్తే, ఎండు ఖర్జూరాలు ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకి ఏదైనా ఫ్రూట్స్ తినేటప్పుడు, మొలకలు తినేటప్పుడు, డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు, ఏదైనా స్వీట్ తినాలన్నప్పుడు ఎండు ఖర్జూరాలు తింటే బెల్లంలాగా అనిపిస్తాయి కదా. అది న్యాచురల్ ఫ్రూటే, అంత తీపిగా ఉంటుంది. కఫము, దగ్గు, శ్లేష్మాలు రావు. అందుకని రోజుకు ఒక ఐదారు పది ఎండు ఖర్జూరాలు పిల్లలు తినొచ్చు, మనము తినొచ్చు అనమాట. అలాంటివి ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎండు ఖర్జూరం ప్రతి ఇంట్లో ఉంటే ఎప్పుడు అవసరమైనా మనం స్వీట్ లాగా వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇక ఇవి పురుగు పడే అవకాశం ఉండదు. కాస్త మంచి క్వాలిటీ ఎండు ఖర్జూరాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకొకటి చెప్తాను, ఎండు ఖర్జూరం పొడి చేసుకునే విధానం. మంచిగా లభించే కండ బాగా ఉన్న ఎండు ఖర్జూరం కొద్ది ఖర్చు పెట్టి తెప్పించుకోండి. బండపేట కొట్టి గింజ తీసేసేయండి. ఆ ఎండు ఖర్జూరం ముక్కలు అవుతుంది. ఆ ముక్కల్ని ఎండపెట్టేసేయండి నాలుగైదు రోజులు. బాగా ఖర్జూరం ముక్కలు ఎండిన తర్వాత దాన్ని మిక్సీ వేసి తిప్పేసేయండి, మెత్తగా పొడవుతుంది. దాన్ని జల్లించండి. పైనుండే బరకగా ఉన్నదాన్ని మళ్ళా ఎండపెట్టేసుకుని ఒక రోజు రెండు రోజులు మళ్ళా మిక్సీ వేసుకోండి. అడుగునొచ్చే మెత్తటి గంధపు లాంటి పొడి, ఖర్జూర పొడి ఉంటుంది, దీన్ని డబ్బాలో పోసి దాచుకోండి. ఈ ఎండు ఖర్జూరం పొడి పంచదార వలె వాడుకోవచ్చు. పాలల్లోనూ, జ్యూసుల్లోనూ, మరి స్వీట్లు తయారు చేసేటప్పుడు అన్నిట్లో వాడచ్చు. రవ్వ లడ్లు, పూతరేకులు, కజ్జికాయలు, సున్నుండలు పౌడర్ ఫామ్లో ఉంటాయి కదా ఇట్లాంటివి. అలాంటప్పుడు ఎండు ఖర్జూరం పొడి వాడండి అనమాట.
అంటే చంటి పిల్లలకు కూడా ఎండు ఖర్జూరం పొడి పాలల్లోనూ వాళ్ళకి చక్కగా రెడీమేడ్ ఫుడ్స్ వేసి తయారు చేసి పెడతారు కదా, అలాంటి వాటిలో ఖర్జూరం పొడి వేయండి. పిల్లలకి జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. పంచదార బెల్లం వాడకం తగ్గించేసేసి పంచదార పూర్తిగా మానేసి దాని బదులుగా ఖర్జూరం పొడిని ఇట్లా ఉపయోగించుకుంటే మంచిదన్నమాట. అటు ఖర్జూరం పండు, ఇటు ఖర్జూరం పౌడర్ రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఖర్జూరం పొడి ఆరు నెలల నుంచి వన్ ఇయర్ అయినా పురుగు పడదు, బయట పెట్టినా చెడిపోదన్నమాట. అంచేత ఈ మూడు రకాల ఫాములు మీ అందరిళ్లల్లో ఉండాలన్నమాట. ఫ్రెష్ ఖర్జూర పండు అట్లా ఉండాలి, ఎండు ఖర్జూరాలు అలా ఉండాలి, ఖర్జూరం ముక్కా చెక్క చేసింది ఉండాలి, మరి ఖర్జూరం ముద్ద ఉండాలి, ఖర్జూరం పౌడరు ఉండాలి. ఇన్ని రకాలుగా మన ఫాలోవర్స్ ఇంట్లో కనుక ఉంచుకుంటే ఏది ఎప్పుడు కావాలో దాన్ని తీసుకోవచ్చు. మనకు లభించే ఖర్జూర పండు ఫ్రెష్ ఫ్రూట్ అండి, సీజనల్గా ఒకసారి లభించినప్పుడు దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టి స్టాక్ చేసేస్తుంటారు సంవత్సరం పొడుగున. కాబట్టి చెడిపోకుండా పురుగు పడకుండా అక్కడే ఉంటుంది. మనం హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి ఒకేసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మనం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇక ఖర్జూరం చెడిపోదన్నమాట, పురుగు పట్టదు. చక్కగా తక్కువ ఖర్చులో ఎక్కువ ఖర్జూరాన్ని మనం వాడుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ ఎవరన్నా ఖర్జూరాన్ని వాడాలంటే ఎండు ఖర్జూరాలు రెండు మూడు తినొచ్చు రోజు. ఫ్రెష్ ఖర్జూరాలు ఎప్పుడన్నా తినాలంటే ఎండు ఖర్జూరం మానేసి ఫ్రెష్ తిన్నప్పుడు రెండు మూడు తినండి. ఎక్కువ ఖర్జూరాలు తింటే ఇవి త్వరగా రక్తం లోపలికి వెళ్ళి ఎక్కువ చక్కెరని ఇస్తాయి కాబట్టి మీకు కాస్త వెయిట్ పెరిగే రిస్క్ ఉంటుందన్నమాట. వంద గ్రాముల ఖర్జూర పండ్ల శక్తి నూట నలభై నాలుగు క్యాలరీలు ఉంటాయన్నమాట సుమారుగా. అంచేత ఫ్రెష్ ఖర్జూరాన్ని ఇట్లా చూడొచ్చు మనం. అంచేత ఈ రకంగా ఖర్జూర పండుని ఇటు పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు అందరూ ఉపయోగించుకోవచ్చు. దగ్గులు, కఫాలు, శ్లేష్మాలు, ఆస్తమా, బ్రాంకైటిస్, మరి ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎప్పుడు తుమ్ములు వచ్చేవారు, ఇలాంటి వారందరికీ ట్రైగ్లిసరైడ్స్, కొలెస్ట్రాల్ ఉన్న వారందరికీ పంచదార బెల్లం మానేసి ఈ రకమైన ఖర్జూరాన్ని ఉపయోగించుకుంటే అసలు ఏ లోపాలు రాకుండా హెల్దీగా మన స్వీట్ తిన్నట్టు అవుతుంది. న్యాచురల్ స్వీట్ ఖర్జూర పండు, ఎండు ఖర్జూరం కాబట్టి మనందరం ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని సంరక్షించుకుందామని ఆశిస్తూ నమస్కారం.